నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, welcome, grand welcome. Super code Ramadevi గారు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
చాలా బాగుంటారు. మరి అట్లుంటుంది మాతో. మరి నేను ఎట్లుంటాను కనిపిస్తూనే ఉన్నాం కదా.
మీరెలా ఉన్నారు?
గోల్డ్ వాచ్, ఇది గోల్డ్ జాగ్వార్, ఎంత గోల్డ్ గోల్డ్ మామూలు ఉండదు.
మొత్తం గోల్డే, రియల్ గోల్డ్.
రియల్ రియల్ గోల్డ్, మరి డూప్లికేట్ ఉంటుంది మా దగ్గర అంట. చెప్పండి సూపర్ కోడ్ గారు.
ఎస్ బాబా, 13వ తారీఖున పెళ్ళి అయితే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది?
అమ్మో, దీన్ని చెప్పాలంటేనే కష్టం అసలు. 13 అంటే యాజ్ పర్ numerology ప్రకారం డెత్ నంబర్ అంటారు దీన్ని.
అవునా? అయ్యో.
మరి ఇంకేముంది, అందుకోసమే ఇలాంటి మ్యారేజ్ చేసుకోకండి, చేసుకోకండి, చేసుకోకండి. 13 అంటే అంత ప్రమాదం. అయితే చూడండి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎప్పుడు చూసినా ఈ నంబర్లు బాగాలే, ఆ నంబర్లు బాగాలే, అసలు ఏ నెంబర్ అరే ఏ నెంబర్ బాగుండదని ముందే చెప్పాను కదా, ఇంకెందుకు టెన్షను. బీపీ గోలు వేసుకో ఫస్ట్, నీళ్ళు తాగు. 1, 10, 19. మళ్ళీ ఏమంటావు, మనిషికి అన్నం తింటున్నావు, నేను గడ్డి కూడా తింటా, ఎందుకంటే గోధుమ గడ్డి జ్యూస్ తెచ్చుకొని తాగుతా. నువ్వు తాగుతావా? తాగు. ఎందుకు సబ్జెక్ట్ తెలియనప్పుడు ఏం మాట్లాడకు, నీకు తెలుసుకో. తెలుసుకోవాలంటే 1,60,000 కట్టి కోర్సుకురా, తెలుసుకో, ఓకేనా? ఈ 13 అనేది చాలా ప్రమాదకరం, దీని డెత్ నెంబర్ అంటారు. 13 నెంబర్ సినిమా కూడా తీస్తారు. సో మనకు అమెరికాలో కానీ ఎక్కడైనా ఫ్లైట్లలో కూడా 13 నెంబర్ సీటు ఉండదు. ఆ అమెరికాలో ఆ ఫ్లాట్లలో 13 నెంబర్ ఉండదు. ఇట్లా చాలా ఉన్నాయి దీని మీద చరిత్ర ఉండదు. యూట్యూబ్లో కొడి చూడండి, 13 మూవీ అని కూడా వస్తుంది మీకు. సో ఈ 13 మొత్తం కొడితే 4 వస్తుంది. చిక్కులు, చికాకులు, హాస్పిటల్, కోర్టు కేసులు, అనారోగ్యము. ఇక్కడ అత్తమ్మ వాళ్ళ వైపు అయినా సరే అమ్మ వాళ్ళ వైపు అయినా మ్యారేజ్ కాగానే ఎవరో ఒకరు చనిపోతారు, ఇది మాత్రం గ్యారంటీ పక్కా. ఎవరు చనిపోకపోయినా కెమెరామెన్ అయినా చనిపోతాడు, అట్లుంటుంది మ్యారేజ్, అట్లా ఉంటుంది మరి. సో ఈ 13వ తారీఖు మ్యారేజ్ అయ్యి అంటే 4, 4/1 వచ్చిన కొంచెం 50% బాగుంటుంది. ఇక్కడ 1 వస్తే, కానీ దీని ఫలితం దీని ఇస్తుంది. ఇక 4/2 అస్సలు బాగుండదు, అపోజిట్ నంబర్స్. 4/3 ఇదిగో అబ్రహం లింకన్ ఇది. 4/4 అమ్మో మామూలు కాదు, ఇది డేంజరే డేంజర్. 4/4 అస్సలు సునామీలకే సునామీ. ఇక 4/5 ఇది కూడా బాగుండదు, ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది, పిల్లలు పుట్టకపోవచ్చు. తర్వాత 4/6 ఇది కూడా మంచిది కాదు అసలు. 4/7 అంటే రాహుకేతులు, అస్సలు ఇంక ఎక్కడ ప్రశాంతం కూడా రాహుకేతుల గురించి యూట్యూబ్లో వెతికితే ఓ బోర్డు అనే వీడియోలు వస్తాయి రాహుకేతులు, అట్లాంటి మ్యారేజ్ డేట్ ఇది. అదేవిధంగా 4/8 అమ్మ ఏం కష్టాలు వీళ్ళకి. రాహు శని ఇక మామూలుగా ఉండదు వీళ్ళ జీవితం అంతా. వీళ్ళ చరిత్ర ఓ కలంకిత కలలకే అంకిత అని ఒక పాట వస్తుంది. సంసారం ఒక్క చదరంగం అని పాట వేసుకుంటారు అంతే. కష్టాల కడలి. ఇక 4 and 9 ఉంటుంది కదా, ఇది యాక్సిడెంట్లు జరుగుతుంది, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, నీటి గండాలు జరుగుతాయి, ఎన్నో జరుగుతాయి, విపత్తులే విపత్తులు, రక్తం కళ్ళ చూస్తుంది. అట్లాంటి మ్యారేజ్ డేట్లు చేసుకొని సుఖపడతాం మనం ఇంకా. అందుకోసమే ఇట్లాంటి మ్యారేజ్ డేట్లు వద్దు. సో తప్పకుండా ఈ మ్యారేజ్ డేట్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ అక్టోబర్ నెలలో చాలా విఐపీస్ చేస్తున్నాం కాబట్టి ముందే మీరు సీట్ రిజర్వ్ చేసుకుంటే మీకు వస్తుంది, తగ్గేదే లేదు. మేము హై పెయిడ్ కాబట్టి. లేదు ఈసారి చేసుకోవాలంటే నెక్స్ట్ ఇయర్ ముందే సీట్ బుక్ చేసుకోవాలి మీరు. Best marriage for excellent life. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world. Thank you, thank you.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకి numerology క్లాసు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసిన లక్షాధికారి కోటీశ్వరులు కాలేరని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్ ఆదర్శంగా మారిపోయాను. ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు 40-30 సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక 4 years సంపాదించాను. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు వచ్చేసి మనకు money power మాస్టర్ క్లాస్, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదే మనం ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటీశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటీశ్వరులు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.